ఓలా యాజమాన్యంపై రాడార్ ట్రిప్స్ గురించి పోరాడి విజయం సాధించిన డ్రైవర్లకు అభినందనలు. CITU ఓలాలో కొత్తగా బ్రాడ్కాస్ట్ రాడార్ ట్రిప్స్ పెట్టారు. ఈ రాడార్ ట్రిప్స్ వలన చాలా ఎక్కువ యాక్సిడెంట్స్ అవుతున్నాయి. గతంలో ఒక బుకింగ్ ఒక డ్రైవర్కి మాత్రమే వెళ్లేది. ఆ బుకింగ్ మొబైల్ స్క్రీన్ పై ఎక్కువసేపు ఉండేది. ఈ మధ్య వచ్చిన రాడార్ ట్రిప్ పద్ధతిలో ఒక బుకింగ్ 5 డ్రైవర్స్ కి వెళ్తుంది. మొబైల్ స్క్రీన్ పై ఒక్క సెకండ్లో ఇలా వచ్చి అలా వెళ్లిపోతుంది. ఎవరు ముందుగా యాక్సెప్ట్ చేస్తే వాళ్లకి బుకింగ్ ఓకే అవుతుంది. ఒక బుకింగ్ కోసం 5 డ్రైవర్స్ పోటీ పడే విధముగా ఉంది. అదే పనిగా మొబైల్ చూస్తూ ఉండవలసి వచ్చేది. వేరే పనేది కూడా చేసుకోవడానికి ఉండేది కాదు. డ్రైవర్ల యొక్క ఆరోగ్యంపై కూడా ప్రభావం పడింది. అదే పనిగా మొబైల్ చూస్తూ ఉండటం వలన కళ్లు లాగటం, తలనొప్పి రావడం, రోజులో 12 గంటలు డ్యూటీ చేయవలసిన డ్రైవరు కేవలం 8 గంటలు మాత్రమే చేయగలుగుతున్నారు. అందువలన ఈ రాడార్ ట్రిప్స్ తీసివేయాలని 27వ తేదీ సోమవారం నుంచి vizag సిటీలో తిరిగే డ్రైవర్స్ అందరం కలిపి ఓలా బంద్ చేయడం జరిగింది. ఈ రోజు అనగా 29 తేదీన ఓలా యాజమాన్యం వారు చర్చలుకి వచ్చి ఒక బుకింగ్ ఇద్దరు డ్రైవర్స్ వచ్చే విధముగా, అలాగే మొబైల్ స్క్రీన్ పై ఒక 15 సెకండ్స్ ఉండే విధంగా 10 రోజులలో మార్చుతాము అని ఒప్పందం జరిగింది. ఈ సందర్భంగా బంద్ విరమించడం జరిగింది. ఈ కార్యక్రమంలో CITU union అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్, పోలినాయుడు, నాయకులు ఆనంద్, అబ్బాయి, శ్రీను, నాయుడు, వివిధ గ్రూపుల అడ్మిన్లు తదితరులు పాల్గొన్నారు. ఇట్లు బి jagan, గౌరవ అధ్యక్షులు, Visakha cab drivers union CITU.
ఓలాలో మనకి డ్రైవర్లకు ఎదుర్కొన్న రాడార్ సమస్య గురించి ఏదైతే స్ట్రైక్ జరుగుతుందో ఆ స్ట్రైక్ సహకరించిన ప్రతి ఒక్క గ్రూప్ అడ్మిన్కి, అలాగే vizagలో తిరిగే, యూనియన్లో తిరిగే డ్రైవర్ సోదరులందరూ కూడా ముందుగా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రాడార్ సమస్య గురించి ఇప్పుడు ఓలా తరపు నుంచి యాజమాన్యం వారు మనకి మాట్లాడడానికి ఇక్కడ చర్చలకు వచ్చారు. అయితే వాళ్ళు చెప్పింది ఏంటంటే పూర్తిగా అయితే మేము తీయలేము. ఇప్పుడు ఒక రాడార్ ట్రిప్ అనేది ఒక నలుగురు డ్రైవర్లకు ఒకేసారి పాస్ అవుతుంది. అలా నలుగురు డ్రైవర్లు కాకుండా ఇద్దరు డ్రైవర్లకు వెళ్ళే విధంగా చేయగలం. అలాగే రాడార్ అనేది విత్ ఇన్ సెకండ్లో ఎలా వచ్చి అలా వెళ్ళిపోతుంది. ఆ విధంగా కాకుండా డ్రాప్ లొకేషన్ అండ్ ఫేర్ చూసుకున్నంత వరకు కూడా ట్రిప్ అనేది మనకు షో చేస్తుంది. తర్వాత మనం ఈ మధ్య ఈ టైంలో యాక్సెప్ట్ చేయకపోతే ఇంకో ఇద్దరికి వెళ్తుంది. నలుగురు ఉన్న రాడార్ ట్రిప్ అనేది ఇద్దరు వరకు పెట్టారు.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.